అది త్రేతాయుగ ధర్మం అది. అందువల్ల ఆ వేదవాక్కుని నిజం చెప్తూ వాల్మీకి ఉపబ్రహ్మణం చేస్తున్నాడు ఈ యొక్క రామాయణాన్ని. ఇక్కడ చూడండి, ఇదే తమాషా. మార్కండేయ పురాణంలోకి వెళ్ళాలి ఒక్కసారి ఇక్కడి నుంచి. గౌతమ మహర్షి శపించగానే అతడి తేజస్సు అంతా కూడా నేల మీదకి జారిపోయింది. జారిపోతే ఆ తేజస్సుని పట్టుకున్నారట ఎవరు? అశ్విని దేవతలు ఇద్దరూ కూడా. ఆ తేజస్సుని పట్టుకోగానే వాళ్ళు ఏం చేశారు? ఆ తేజస్సును అన్నారు, స్టోర్ చేశారు పక్కన. ఇలాగే ఒకసారి పరమేశ్వరుడి మీద చెయ్యెత్తబోయాడు. అధికారం నేను ఇంద్రుణ్ణి, నువ్వు నన్నే, నా మాటకే నాకే గౌరవం ఇవ్వవా అని బిల్ల రూపంలో ఉన్న పరమేశ్వరుడికేసి ప్రయత్నంగా చెయ్యి ఎత్తబోతే వజ్రాయుధంతో పరమేశ్వరుడు శపించాడు, హూంకారం చేశాడు. అప్పుడు అతనిలో ఉన్నటువంటి మొత్తం తేజస్సు జారిపోయింది. ఆ తేజస్సు కూడా స్టోర్ చేశారు. అలాగే వృత్తాసుర సంహారం జరిగినప్పుడు ఈయన యొక్క బలం అనేటటువంటి తేజస్సు జారిపోయింది, ధర్మం అనేటటువంటిది జారిపోయింది. అలాగే ఒక్కొక్క సందర్భాలలో ఒక్కొక్క చోట ఈయన యొక్క బలం, తేజస్సు, ధర్మం అన్నీ కూడా జారిపోతూ వెళ్ళిపోతూ ఇవన్నీ స్టోర్ చేశారు. బలాన్ని వాయుదేవుడు, ధర్మాన్ని యమధర్మరాజు, అలాగే మొత్తం తేజస్సుని దేవేంద్రుడు, పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడు తర్వాత అశ్వినీ దేవతలు, ఇవన్నీ స్టోర్ చేసి ఉంచితే ఈ తేజస్సులన్నీ ఏమయ్యాయంటే ఈ యొక్క 5 తేజస్సులు, దేవేంద్రుడు 5 తేజస్సులు కూడా భూమి మీద పుట్టి శత్రు సంహారం చేసి ధర్మాన్ని నిలబెట్టి అధర్మాన్ని దూరం చేసి మళ్ళీ లోకానికి వచ్చి అప్పుడు ఇంద్రుడిలో ఐక్యమవుతాయని పరమేశ్వరుడి యొక్క శాసనం. అందువల్ల ఇప్పుడు కుంతీదేవి భర్త అయినటువంటి పాండురాజుకి శాపం కారణంగా ఆమె ఎందు పిల్లలు కలగలేదయ్యో అంటే, నాకు పూర్వం దూర్వాస మహర్షి వారు ఇచ్చినటువంటి మంత్రం ఉంది, ఆ మంత్రంతో ఏ దేవతను పిలిచినా ఆ దేవత నాకు సంతానాన్ని అనుగ్రహిస్తుంది అంటే, ధర్మరాజును ధర్మదేవతను పిలిస్తే ముందు ధర్మరాజు పుట్టాడు ఇంద్రుడి యొక్క ధర్మాంశతో. ఇంద్రుడి యొక్క బలం యొక్క అంశతో భీముడు పుట్టాడు వాయుదేవుడి ద్వారా. వాయుదేవుడు స్టోర్ చేసి ఉంచుకున్నాడుగా. పరమేశ్వరానుగ్రహంగా ఇంద్రుడి కోసం తపస్సు చేస్తే అర్జునుడు ఇంద్ర తేజస్సుతో పుట్టాడు తర్వాత. ఆ తర్వాత అశ్వినీ దేవతలు ఈ స్టోర్ చేసి ఉంచిన ఈ తేజస్సు వృషణాలు వాలిపోయి పట్టుకున్నారుగా. ఈ యొక్క తేజస్సును తీసుకువెళ్ళి అశ్వినీ దేవతలు ఆ యొక్క కుంతికి మాద్రికి తీసుకొచ్చి ఇచ్చారు. ఆవిడ ఎందు నకుల సహదేవులు పుట్టారు. అంటే ఇంద్ర తేజస్సు ఐదుగా విడిపోతే ఆ ఐదుగా పుట్టిన వాళ్ళు ఎవరండి? పాండవులు. అంటే పాండవులు అనేటటువంటి వాళ్ళు ఐదుగురు కాదయ్యా, పాండవులు ఐదుగురు is equal to ఒక ఇంద్రుడు. యోగికి ఉన్న శక్తి ఏమిటంటే, దేవతలకి యోగులకి ఉన్న శక్తి, వాళ్ళు కావాలంటే ఎన్ని చోట్లైనా ఒకే సమయంలో కనిపించగలరు, అంటే అన్ని రూపాలు పొందగలరు ఒకేసారి. శ్రీకృష్ణ పరమాత్మ 16,000 మంది గోపికల్ని వివాహం చేసుకుని భార్యల్ని 16,000 మంది భార్యల ఇళ్లలో కూడా ఒకేసారి దర్శనం ఇచ్చారు నారద మహర్షి గారు. అంటే యోగులకు అది సాధ్యమవుతుంది. మరి దేవత అందరికీ కూడా ఆయన ప్రభువు కదా దేవేంద్రుడు అంటే, ఆయనకి ఆ శక్తి లేదు. ఆయన తన తేజస్సుని ఐదుగా విడదీసి భూమి మీద ఐదుగురుగా పుట్టించారు. వీళ్ళందరినీ వివాహం చేసుకోవడానికి ఇంద్రలక్ష్మి అయినటువంటి శచీదేవి ద్రౌపదిగా వచ్చింది భూమి మీద. అంటే మహాభారతంలో ఉన్నటువంటి ప్రశ్నలకి సమాధానం మార్కండేయ పురాణం చూపించిందండి. అందులో చెప్తారు, ఈ యొక్క అశ్వినీ దేవతలు భద్రపరిచినటువంటి గౌతముడి ద్వారా శపించబడినటువంటి ఆ యొక్క వృషణములు జారిపోతే తేజస్సుని అశ్వినీ దేవతలు పట్టుకున్నారు అని. కాబట్టి ద్రౌపది ఐదుగురు భర్తల్ని వివాహం చేసుకోవడం ఏమిటండి? ఇది ఎక్కడి ధర్మం అండి? ఇదే శాస్త్రం అండి అన్నవాడు మనకి శాస్త్రం మీద విషయం లేకపోతే అవతల వాడు.